అగ్ని పరీక్ష కంటెస్టెంట్లు అయితే పలకరించాడు నాగార్జున.
అసలు వెంట వెంటనే
అందరికీ మా జన్మధన్యం, మా జన్మధన్యం, అబ్బా సార్ సూపర్ సార్, మీరు కెవ్వు సార్ కేక సార్ అన్నారు.
నాగార్జున సార్ని లేపుతున్నారా?
అంటే అది కామన్లే, సెలబ్రిటీస్ వచ్చినా ఎవరు వచ్చినా ఆ మాత్రం చేస్తారు, అది తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒకసారి అందరినీ పలకరించిన పాపం వాళ్ళు అక్కడ దాకా వచ్చారు కదా, ఆ మాత్రం వచ్చారు కాబట్టి పలకరించడం నాకు పెద్దగా ఏమనిపించలేదు. I'm happy. నీకు ఎట్లా అనిపించింది?
జనరల్ గా ఏంటంటే Bigg Boss అగ్ని పరీక్షని శ్రీముఖి హోస్ట్ చేసిన తర్వాత శ్రీముఖి ఎవరైతే ఇంట్రడ్యూస్ చేసిందో వాళ్ళందరినీ నాగార్జున మళ్ళీ ఒక్కసారి చూపించడము, వాళ్ళందరినీ ఒక్కొక్కరి రూపంలో పలకరించడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే ఆ స్టేజ్కి వచ్చాక ఒక హోస్ట్ కి ఆయనకి ఇచ్చిన ధర్మం ఆయన చేశాడు. ఎందుకంటే వాళ్ళందరూ ఆయన దృష్టిలో విన్నర్సే ఇక్కడ దాకా రావడం. ఇప్పుడు వీళ్ళందరూ సెలబ్రిటీస్ వచ్చే వాళ్ళందరూ కూడా, కానీ అక్కడ 13 మంది 15 మందిలో నుంచి 13 మంది అయ్యి వాళ్ళకుండే టాలెంట్ ని అది స్క్రిప్టా అన్స్క్రిప్టా ఏదో పక్కన పెడితే they were proven.
కానీ పాపం ఐదుగురినే తీసుకుంటా అంటారు, 9 మంది తీసుకోవచ్చు,
That is what, because that is a format అండి. ఇప్పుడు 9 అంటే 9 మంది కామనర్స్, 9 మంది సెలబ్రిటీస్ అనే మాట్లాడుకున్నారు.
బాగుంటది.
మిగతా వాళ్ళని వైల్డ్ కార్డ్స్ లో రావచ్చేమో. ఎందుకంటే ఈ 13 మందికి అన్ని పరీక్షలు పెట్టినప్పుడు ఆ 4 వైల్డ్ కార్డ్స్ అంటే లాస్ట్ సీజన్ లో 2.0 అని చెప్పి 7 మెంబర్స్ లోపలికి పంపించారు కదా, అడ్డమైన సంతరంతా లోపలికి పంపించారు.
అమ్మో 4 వైల్డ్ కార్డ్స్ అది నిజమే,
మళ్ళీ కామనర్స్ ని వైల్డ్ కార్డ్ ఎంట్రీగా పంపిస్తారా మరి?
చూడలేక చచ్చాం మనం.
పంపొచ్చు, చెప్పలేం కదా.
ఇప్పుడు వీళ్ళు కామనర్స్ కింద కాదు కదా, ఎందుకంటే వీళ్ళకి ఓట్ బ్యాంక్ వచ్చింది. 1000 ఫాలోవర్స్ 2000 ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు 10K followers, 20K followers, 50K followers దాకా ఎదిగారు. They are not commoners, but they got the vote bank to become a celebrity.
అంటే
So వీళ్ళలో రావచ్చు. ఇప్పుడు లాస్ట్ నాగార్జున గారు ఏం చెప్పారు, మిమ్మల్ని అందరినీ పలకరించి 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 ఆల్ the best అండి, ముగ్గురిని మాత్రం ఓటింగ్ బ్యాంక్ ద్వారా తీసుకుంటాము, ఇద్దరిని మాత్రం జ్యూరీ సెలెక్ట్ చేస్తుంది. అంటే నలుగురు కలిసి ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు. Sreemukhi is also jury,
అవును
అవును,
నలుగురిని కలిసి సెలెక్ట్ చేస్తారు. మీ ఐదుగురు మందికే ఛాన్స్ ఉందని ఆపేశాడు. కానీ తర్వాత ఏం చెప్పాలా, మిగతా వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోవాలి, చప్పట్లు కొట్టుకొని వెళ్ళిపోవడం ఏం చెప్పలేదు.
అవును
తర్వాత ఏం చెప్పాడు, ఎవరైతే సెలబ్రిటీస్ వస్తారో వాళ్ళని ఎదుర్కోండి అన్నాడు.
అవును
సో ఇక్కడ నా పాయింట్ ఏంటి అంటే 13 మందిలో ఎవరు వెళ్ళినా వాళ్ళు గ్రేటే. మేబీ నెక్స్ట్ సీజన్ కి ట్రై చేయొచ్చేమో,
ఓకే
you celebrities అయ్యారు కాబట్టి నెక్స్ట్ సీజన్ కి ట్రై చేయొచ్చు.
already celebrities అయిపోయారు కాబట్టి
దట్టు వీళ్ళందరూ బయటకు వెళ్ళి మళ్ళీ కాంటెంట్ క్రియేట్ చేసుకొని మళ్ళీ మూవ్ అవ్వచ్చు. వాళ్ళకు ఒక పాత్ దొరికింది. ఇప్పటిదాకా 1000 మంది చూసేవాళ్ళు ఇప్పుడు 2000 మంది చూస్తున్నారు.
అవును.
దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. Bigg Boss is a reality show అండి. లోపల ఎంత వెళ్ళినా కూడా 70% రియాలిటీ ఉంటుంది, 30% according to the show format నడుస్తుంది. వాళ్ళు ఎంత ప్రూవ్ చేసుకుంటారో, వాళ్ళకి బయట లైఫ్ ఉంటుందా లేదా అనేది మనం తెలుసుకోవాలి. 8 సీజన్ లో ఏ ఒక్కడికి లైఫ్ లేదు. ఈ 9వ సీజన్ లో ఎవరికైనా లైఫ్ వస్తుందా లేదా అని చూడాలి.
మేబీ ఒక కామనర్కి వచ్చి ఇంకా బెటర్ కదా.
అంటే ముందు చెప్పడం మాత్రం 4 కామనర్స్ 2 4 commoners, 4 gents 2 ladies అని చెప్పి చెప్పారు కదా, అంటే 6 మెంబర్స్ అవుతారు కదా నార్మల్ గా అయితే అప్పుడు.
అందుకే చెప్తున్నాను కదా, ఆడియన్స్ కి అంచనాలను ఒకటి ఎక్స్పెక్ట్ చేసి అది కాదు ఇది అని చూపించేది. రియాలిటీలో నేను అదే చెప్తున్నాను, ప్రతి ఒక్క రివ్యూవర్, ప్రతి ఒక్కరు వాళ్ళు మాకు లోపల వాళ్ళు స్పై ఉన్నారు, మాకు ఇది తెలిసింది అది తెలిసిందని ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో చాలా పోస్టులు పెట్టేస్తారు. అవన్నీ నమ్మకండి. This season is going to be beyond expectations. మీరు ఏదైతే వింటారో అది అక్కడ ఉండదు, గుర్తుపెట్టుకోండి. That is for season 9. ఇది
ఏదైతే చూస్తాం అది మాత్రం నిజమే కదా.
చూస్తారు కాబట్టి దాన్ని మార్చలేం కదా.
కాబట్టి ఎగ్జాక్ట్.
యా, వినడం నీ తప్పు, చూడడం నీ అదృష్టం, రెండే రెండు. ఇది చదరంగం కాదు, రణరంగం సీజన్ 9
సో ఈ అగ్నిపరీక్ష తర్వాత వచ్చే కంటెస్టెంట్స్ గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం.